తిరుపతి ఫోటోల తర్వాత కృష్ణన్న, మన షెడ్యూల్ ఇప్పటికే లేట్ అయింది, దయచేసి అన్నను వేదికపై భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు హిందూ టైగర్ బండి సంజయ్ అన్న గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే హుజూరాబాద్ ఎలక్షన్లో భాగంగా మా జమ్మికుంట ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి హన్మకొండ మాజీ ఎమ్మెల్యే ధర్మారావు గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ గ్రామానికి సంబంధించినటువంటి అలాగే ఓబీసీ మోర్చా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఆలే భాస్కర్ గౌడ్ గారిని కూడా, ఆలే భాస్కర్ గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే కరీంనగర్ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే బూత్ ప్రెసిడెంట్ కుమారస్వామి గారు, మాజీ సర్పంచ్ కోమారెడ్డి గారు, మాజీ ఉప సర్పంచ్ శ్రీనివాస్ గారు, కిసాన్ మోర్చా జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ వాజారెడ్డి గారు, ఓబీసీ మోర్చా జమ్మికుంట మండల ప్రెసిడెంట్ జి తిరుపతి గారు, అలాగే లక్ష్మారెడ్డి గారు, రవీందర్ గారు, శ్రీనివాస్ గారు, రవీందర్ గారు, మల్లారెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు, రాజు గారు, రఘురెడ్డి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే కరీంనగర్ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ గ్రామానికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మహిళలందరూ కూడా దయచేసి మహిళలందరూ కూడా ముందుకు రావాలండి, వేదిక ముందుకు రావాలి దయచేసి.